SR seven TV news కి స్వాగతం. నా పేరు స్వాతి. వైస్సార్సీపీ పార్టీని వీడేది లేదు, జగనన్న వెంటే నేనుంటా, విద్యానాథ్ రెడ్డి వ్యాఖ్యలు. సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలో వైస్సార్సీపీ నాయకులంతా విద్యానంద రెడ్డి వెంట ఉన్నారని ఆ మండల నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యానందరెడ్డి మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ప్రస్తుతం ఎమ్మెల్యే ఆదిమూలం ఏటా గడప గడపకు తిరిగి పార్టీ కోసం కష్టపడి పనిచేశానని, అలాంటి నాపై టీడీపీలో చేరారని, వేరే పార్టీతో సంబంధాలు ఉన్నాయని, అనతి కాలంలో వైస్సార్సీపీ పార్టీలోకి వచ్చిన నాయకులు కార్యకర్తలు ఎవరో టీడీపీ నాయకులు బురద చెల్లాలని చూస్తున్నారని, పార్టీని నాశనం చేయాలని రెండు వర్గాలుగా చీల్చి పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారు. నాపై కూడా బురద చల్లడం పద్ధతి కాదని, వైస్సార్సీపీ పార్టీ ఉన్నంతకాలం పార్టీ వీడనని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో సీనియర్ వైస్సార్సీపీ నాయకుడు నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పార్టీ కోసం కష్టపడుతూనే ఉన్నాము, విద్యానందరెడ్డి వెంట మేమందరం ఉన్నామని తెలియజేశారు. సీనియర్ నాయకుడు మునస్వామి మాట్లాడుతూ మండలంలో పార్టీలు ఇతర పార్టీలు చేరి పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని తెలియజేశారు. జగన్మోహన్ రెడ్డి పార్టీ అంటేనే ఒక బ్రాండ్, ఇతర మండలం నుంచి వైస్సార్సీపీ ముసుగు వేసుకుని పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని, మనలో కలహాలు ఏర్పరిచి మండలంలో వైస్సార్సీపీ రెండుగా ఉందని నానుడి చేసి విభజించు పాలించు అనే రీతిలో పార్టీని దెబ్బతీయాలని చూస్తున్నారని తెలిపారు. ఇది అంతా పార్టీ అధిష్టానం గుర్తించి ముందుకు పోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైస్సార్సీపీ సర్పంచ్లు, కార్యకర్తలు పాల్గొన్నారు. S R seven T V reporter B Ramachandraiah, Buchinaidu Kandriga మండలం.
మండలాల నుంచి కూడా మన మండలంలోకి చొరబడి టీడీపీ నాయకులు వాళ్ళు వైఎస్ఆర్ ముద్ర వేసుకుని మన మండలంలోకి చొరబడి మనలో అంతర్గత కలహాలు సృష్టించి ఇలాంటి కార్యక్రమాలని దెబ్బతీసే విధంగా ఒక సంవత్సరంగా రెండు మండలంలో రెండు పార్టీలుగా వైఎస్ఆర్ ఉంది అనే ఒక నానుడిని ఏర్పాటు చేసి ప్రత్యేక ప్రత్యేక కార్యక్రమాలుగా ప్రతి కార్యక్రమాన్ని రెండు విధాలుగా ఏర్పాటు చేసి, అంటే విభజించు పాలించు అనే రీతిలో ఇంగ్లీష్ వాళ్ళు చెప్పారు, విభజించు పాలించు అని. అలాంటి విధానాన్ని తీసుకొని వచ్చి మన పార్టీని దెబ్బతీయాలనే దీంట్లో ఉన్నారు. అలాంటి వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నాను, మా పార్టీ కార్యకర్తలు అనేవాళ్ళు మాట తప్పరు మడమ తిప్పరు అనే విధంగా ఉన్నారు. ఇది మన వైఎస్ఆర్ గారు చెప్పారు. అదే బాటలో తన తనయుడు why Jaganmohan Reddy కూడా నడుస్తున్నారు. ఆయన బాటలో నడిచే వాళ్ళం మనం కాబట్టి ఇలాంటి వాళ్ళని మనం చీడ పురుగుల్ని దూరంగా పెట్టి మన పార్టీని బలోపేతం చేయాలని నిర్ణయించుకుంటున్నాము. ఈ విషయాన్ని అధిష్టానం కూడా తెలుసుకొని.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అలాగే సర్పంచులు ఇక్కడ ఆత్మీయుల సమావేశం ఒకటి జరుపుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా పార్టీ భవిష్యత్ కార్యాచరణ, గతంలో కంటే కూడా ఈసారి మన మండలం మీద మనం ఎలాంటి పట్టు సాధించాలనే దానిపైన కూడా విశ్లేషించుకుంటూ, అలాగే పార్టీలో ఉన్నటువంటి అంతర్గత వ్యవహార శైలిని కూడా ఒకసారి పరిష్కారం కోసం మార్గాలు అన్వేషిస్తూ ఒక సమ్మేళనం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో ఈ మండలం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ఉన్న సంగతి అందరికీ తెలిసింది. అలాంటి పార్టీని విద్యానాయుడు గారి నాయకత్వం వచ్చిన తర్వాత, అలాగే జగనన్న నాయకత్వంలో ఈ మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలంగా కంచుకోటగా నిలబడ నిలవడం జరిగింది. అలాంటి మండలంలో కొన్ని అదృశ్య శక్తులు చేరి పార్టీలో అంతర్గత వ్యవహారాలకు కారణమవుతున్నారు. అలాంటివన్నిటిని కూడా మన పెద్దలు, పార్టీ సీనియర్లు, పెద్దలు దీని మీద దృష్టి సారించి ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసి ఇక్కడ పార్టీని బలోపేతానికి ఎంత ఎంత ఎంతవరకు సహకరించాలో అంతవరకు అంత తొందరగా దీని గురించి మాట్లాడి చర్చించి ఒక తాటి మీదకి తెచ్చి మండలంలో పార్టీని బలోపేతానికి కృషి చేయాలని ఈ సందర్భంగా కూడా పార్టీ పెద్దలకు తెలియపరుచుకున్నాం.
ఈరోజు వైయస్సార్సీపి పార్టీ బిఎన్ కండ్రిగ మండలం విద్యానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ కార్యకర్త సమావేశము జరిగినది. ఈరోజు నాయకులు, కార్యకర్తలు బిఎన్ కండ్రిగ మండలంలో ఉన్న ప్రతి ఒక్క కుటుంబం, ప్రతి ఒక్క గ్రామం నుంచి మన బిఎన్ కండ్రిగకు విద్యానంద రెడ్డి యొక్క ఆధ్వర్యంలో ఆయనకు సంఘీభావం తెలియజేయడం కోసము, ఆయన ఏ ఏ ఏ దారిలో పోతే ఆ దారిలో పోవడం కోసం మేమందరం కూడా కలిసికట్టుగా ఇక్కడికి రావడం జరిగింది. ఆయన యొక్క ఆధ్వర్యంలో మేమందరం కూడా వైయస్సార్సీపి పార్టీకి జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. అదే విద్యానంద రెడ్డి గారి నాయకత్వంలో కూడా బ్రహ్మాండంగా మేము పనిచేయడానికి సిద్ధంగానే ఉన్నాము, పనిచేస్తాము. ఇంకా కొంతమంది ఈ మండలంలో చీడ పురుగులు చేరి పార్టీని విచ్ఛిన్నం చేయడానికి కోసం కొంతమంది నాయకులు, కార్యకర్తలు విద్యానంద రెడ్డి నాయకత్వం తగ్గించడం కోసం కొంతమంది మోకలుగా తయారై ఉన్నారు. వాళ్ళందరికీ మేము ఖచ్చితంగా గుణపాఠం చెప్తాము అన్న అన్న విద్యానంద రెడ్డి.
కారణాల వల్ల అంతర్గత కొంత వ్యవధి దూరం అవ్వడం వల్ల, మనుషుల మధ్య గ్యాప్ రావడం వల్ల కొంత సమస్యలు ఏర్పడ్డాయి. అయితే అన్నింటినీ కూడా అధిష్టానం పెద్దలు దృష్టికి తీసుకెళ్లి వారు వెంటనే దీనిపై చొరవ చూపించి పరిష్కారం చేసి ఈ మండలంలో ఒక తాటిపై ఏకతాటిగా వచ్చి ఒకే నాయకత్వం మీద పనిచేయాలనే ఒక ఇదిని మేము పెద్దలకు తెలియజేస్తున్నాం. ఈ యొక్క సమస్యని పరిష్కరించి మండలంలో వైఎస్ఆర్సీపీకి ఉన్నటువంటి బలాన్ని ఏమాత్రం తగ్గనీయకుండా ఇంకా మరింత పెంపొందించుకోవడానికి పెద్దలు కూడా మాకు సహకరించి ఈ మండలంలో ఉన్నటువంటి సమస్యలను పరిష్కారం చేసి ఒక తాటి మీదకి తెచ్చి బలాన్ని పెంపొందించే విధంగా అడుగులు వేయాలని కూడా పెద్దలకి సూచిస్తున్నాము. అలా.
అందరూ రండి, అందరూ రండి.
అందరూ కనబడేట్టు ఉండాలి.
అందరూ అందరూ రావాలా? వైఎస్ఆర్ పార్టీలోనే మేము పనిచేస్తున్నాం. రెండు వేల పద్నాలుగులో ప్రతి ఇల్లు తిరిగి కష్టపడి చేస్తే కొద్దిలో పద్నాలుగు వందల ఓట్లతో ఆదిమూలం ఓడిపోయినాడు. మళ్ళా రెండు వేల పంతొమ్మిదిలో ఆదిమూలం టికెట్ ఇస్తే నలభై ఐదు వేలు పైచిలుకు ఓట్లతో గెలిచినాడు. దురదృష్టం వల్ల అతన్ని తీసేసినారు. అతనే అతన్ని ఎత్తిన అతనే చిత్తన వేసుకొని పోయి ఎక్కడ పోయినాడో తెలియదు, ఏ పార్టీలో ఉన్నాడో కూడా తెలియదు. కానీ ఇక్కడుండే లీడర్లంతా తెలుగుదేశం అంటారంట కొంతమంది నాయకులు, తెలుగుదేశం నాయకులు. మేమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. వాళ్ళు వాళ్ళ బూతుల్లో వాళ్ళు రేపు చూపిస్తే కొంచెం ఇదిగా ఉంటుంది. ఊరికైనా నోర్లు పారేసుకోవడం అని కూడా మర్యాదగా ఉండదు, అది
పద్ధతి కాదు.
పద్ధతి కాదు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.